హాయ్ ఫ్రెండ్స్, బూందీ ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పావు కిలో శనగపిండి తీసుకొని కొద్దిగా సోడా పొడి వేసి ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వేడయ్యాక ఇలా ఒక చిల్లులు గంటె తీసుకొని ఇలా పోసుకుంటే బూందీ అనేది బాగా పడుతుందండి. మరీ పిండి గట్టిగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదు. ఇలా ఉంటే చక్కగా పడుతుందండి బూందీ. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా అన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం మంట మీదే ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండినంతా వేసుకోవాలండి. మరోసారి కూడా వేసి చూపిద్దాము. చూసారా, ఇలా మళ్ళీ ఇలా వేసుకొని ఇలా అంతా బాగా అనుకుంటే బాగా పడుతుందండి బూందీ. ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాము. ఇలా అన్నీ చిన్న మంట మీదే కాల్చుకోవాలండి, అప్పుడే బాగా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి ఫ్రై అయ్యాయి. ఇవి తీసి పక్కన ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి బయట అయితే సరిత ఆయిల్ బాగుండదు కదండి, అందుకని మనం ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే boondi ready. Please like, share, subscribe చేసుకోండి.